నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ లైవ్ ఇంతకాలం మరి స్టార్ట్ చేయలేకపోయాం. ఈ ప్రార్థన చేయలేకపోయినందుకు దేవుడు క్షమించునుగాక. ఎందుకు చేయలేకపోయినామంటే ఈ యొక్క సమయంలో ప్రతిరోజు చేయబడుతున్న ఈ లైవ్ ప్రార్థనకు మరి కొన్ని కారణాలను బట్టి ఈ ప్రార్థన ఆగిపోవటం జరిగింది. అందును బట్టి దేవుడు క్షమించునుగాక. మరి రాత్రి కాలపు వేళలో మరొకసారి ప్రభు కృప చూపి ప్రార్థన చేయుటకు దేవుడు చూపిన కృపకై వందనాలు. ఇంత ఇంతకాలము ఇన్ని దినాలు ప్రభు తన రెక్కల నీడలో కాపాడి మంచి ఆరోగ్యం ఇచ్చి ఇదిగో మరొకసారి ఈ లైవ్ని ప్రారంభించుటకు ప్రభు చూపిన కృపను బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. మరి ఎన్నో ఆటంకాల మధ్యలో నుండి ప్రభు నిత్యము కాపాడుతూ, ఎన్నో అపాయాల మధ్యలో నుండి మన ప్రభు నిత్యము పోషిస్తూ, ఎన్నో ఆటంకాలు, వ్యతిరేకతలు, అపాయములు ఎదురవుతున్న వేళలో కూడా మన ప్రభు మన ముందుండి ఇంతగా కాపాడుతున్నందుకు ప్రభుకు కృతజ్ఞత స్తుతి చెల్లించుకుంటున్నా. మరి ఈ యొక్క ప్రార్థన ప్రతి కుటుంబాలను దేవుడు క్షేమంగా నడిపించాలని, అనేక కుటుంబాలు కాపాడబడాలని, దేవుని రెక్కల నీడలో జీవించుటకు దేవుని కాపుదల ప్రతి కుటుంబం పైన ఉండాలని మరి ఈ యొక్క లైవ్ ప్రార్థన ద్వారా ప్రభు అనేకుల కొరకు ప్రార్థన చేయుటకు దేవుడు చూపిన కృపను బట్టి వందనాలు. మరి ఈ లైవ్ ఇన్ని రోజులు ఎందుకు చేయలేకపోయినామంటే, మా నాన్నగారు ప్రభునందు నిద్రించున్నాడు. అందు అందు కారణం బట్టి ఈ లైవ్ చేయలేకపోయాం. మరి ప్రభు తన సన్నిధికి పిలుచుకున్నాడు కనుక ఆ యొక్క మరి దుఃఖములో మేమున్నప్పుడు ఈ యొక్క ప్రార్థన, లైవ్ ప్రార్థన చేయలేకపోయాం. కాబట్టి మా కొరకు, మా కుటుంబం కొరకు, మా కుటుంబంలో ఓదార్పు కొరకు మీరందరూ ప్రార్థన చేయాలని మా నా యొక్క హృదయపూర్వకంగా ప్రార్థన రిక్వెస్ట్ కోరుతున్నాం. దేవుడు మా ఎప్పుడు ఎవరిని పిలుచుకుంటాడో తెలియదు. కాబట్టి ప్రభు ఈ భూమి మీద మనకు ఆయుష్ ఇచ్చినంత కాలము దేవుని యొక్క సన్నిధిలో ఎదగాలని, దేవుని యొక్క వాక్యాన్ని వింటూ దేవుని సన్నిధిలో దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ నిత్యము ప్రభు సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించేవారిగా మనకు అప్పగించిన ప్రతి పని మనము ఆ పనిలో మనము ముందుకు వెళుతూ దేవుని సన్నిధిలో ప్రార్థించేవారుగా మనం ఉండాలని ప్రభు నామంలో నేను మరి దేవుని స్తుతి చెల్లిస్తున్నాను. ఈ సమయాన అనేకుల నిమిత్తం మనం చూస్తున్నాం, దేశంలో ఎలాంటి దేవుని రాకట సమీపంగా ఉంది. అంతటా అనేకులు ప్రభు సన్నిధికి రావాలని, రక్షించబడాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. ఆంధ్రప్రదేశంలో జరుగుతున్న అనేక ఆటంకాలు, వ్యతిరేకతలు, బస్సులు ఒక యాక్సిడెంట్ ద్వారా ఎంతోమంది ఆటంకాల మధ్యలో నివసిస్తున్నారు. అటు బిడ్డలందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అనేక కుటుంబాలు క్షేమంగా ఉండాలని మనం ప్రార్థన చేద్దాం. లైవ్లో ఏకీభవిస్తున్న వారికి మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు. మన దేశం కొరకు, మన దేశంలో ఉన్న నాయకుల కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థించవలసిన అవసరం ఎంతో ఉంది. ప్రతి కుటుంబాల కొరకు ప్రార్థించే అవసరత ఎంతో ఉంది. ప్రతి రాజకీయ నాయకుల కొరకు ప్రార్థించే అవసరత మన మీద, భారం మన మీద ఉంది. కాబట్టి ప్రతి వారి క్షేమము కోరి మనం ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు, మహోన్నతుడా నీకు వందనాలు, ప్రేమ స్వరూపి నీకు స్తోత్రాలు, ప్రేమ నమ్మకం కలిగిన దేవానికి స్తోత్రాలు, కృపా సత్య సంపూర్ణానికి స్తోత్రాలు, మహోన్నతుడానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్న నేడు ఏకరీతిగున్న దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అద్వితీయ దేవానికి స్తోత్రాలు, ఆశ్చర్యకరుడానికి స్తోత్రం, ఆలోచనకర్తానికి స్తోత్రం, నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రం, నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రం, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, పరిశుద్ధాత్ముడానికి స్తోత్రం, గొప్ప దేవానికి స్తోత్రం, మహానతుడానికి స్తోత్రం, మహాగణుడానికి స్తోత్రం, మహనీయుడానికి స్తోత్రం, ఆశ్చర్యకరుడానికి స్తోత్రం, ఆలోచనకర్తానికి స్తోత్రం, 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 సమాధానకర్తానికి స్తోత్రం, స్తోత్రం, శాలేము రాజ్యానికి స్తోత్రం, ఇజ్రాయేలు దేవానికి స్తోత్రం, యాకోబు దేవానికి స్తోత్రం, అబ్రహాము దేవానికి స్తోత్రం, స్తోత్రం, మాకు చాలిన దేవానికి స్తోత్రం, నా తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. లైవ్ ద్వారా ప్రార్థించుటకు అవకాశాన్ని కల్పించినందుకై స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ సమయాన ప్రభు నాయనా ఈ లైవ్ ద్వారా ప్రార్థన చేయుటకు అనేకులు క్షేమముగా ఉండుట కొరకు ప్రార్థించుటకు నాయనా మా పైన నీవు పెట్టిన ఈ యొక్క అవకాశాన్ని బట్టి స్తోత్రం, మాకిచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రం. అనేకుల నిమిత్తం ప్రార్థించే కృపనిచ్చినందుకై స్తోత్రం నాయనా. ప్రతి కుటుంబం కొరకు ప్రార్థించే నాయన అవకాశం ఇచ్చినందుకై స్తోత్రం. ప్రతి వారి నిమిత్తమై ప్రార్థించే కృపనిచ్చినందుకై స్తోత్రాలు. దేవా, నీ నామంలో ప్రతి కుటుంబాలను దీవించండి, బలపరచండి, నీ సన్నిధిలో స్థిరపరచండి, నీ వాక్యంలో నడిపించండి నాయనా. నీ కృపలో నీ కృపలో స్థిరపరచండి, స్థిరపరచండి, స్థిరపరచండి దేవా. ఒక్కొక్కరిని స్థిరపరచండి తండ్రి, నీకు స్తోత్రాలు. ఆర్థికమైన సమస్యలు ఉంటున్న వారిని స్థిరపరచండి ప్రభా. బలహీనతల మధ్యలో ఉంటున్న వారిని స్వస్థపరచండి, స్వస్థపరచండి. వ్యతిరేకత మధ్యలో ఉన్న వారిని ప్రభా వ్యతిరేకత నుంచి విడిపించండి. సమస్యల్లో ఆటంకాల మధ్యలో ఉంటున్న వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. స్తోత్రం. అనేకులు మీరు విడిపించండి, విడిపించండి. రక్షణ మార్గములో నడిపించండి, రక్షణ మార్గములో నడిపించండి దేవా. అనేక కుటుంబాలు నశించిపోతున్న కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్ముడ ఒక్కొక్కరిని దర్శించండి రాత్రి. ఈ రాత్రి ప్రతి బిడ్డలను మీరు దీవించండి, బలపరచండి ప్రభు. నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను. స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రాలు, మహోన్నతుడానికి స్తోత్రాలు, స్తోత్రం నాయన. ప్రతి బిడ్డలపైన నీ కాపుదల ఉంచినందుకై స్తోత్రాలు.
దేవానికి స్తోత్రాలు. ప్రభు నీ యొక్క కృపలో ఒక్కొక్కరు మీరు కాపాడమని మేము ప్రార్థన చేస్తున్నాం. స్తోత్రం. ఒక్కొక్కరు మీరు రక్షించమని మేము ప్రార్థిస్తున్నాం. స్తోత్రం. దేవానికి వందనాలు. నీ రెక్కల నీడలో ప్రతి కుటుంబాలను కాపాడమని మేము వేడుకుంటున్నాం. స్తోత్రాలు. క్షేమం దయచేయండి, క్షేమం దయచేయండి, నెమ్మది దయచేయండి, సమాధానం దయచేయండి, సమాధానం దయచేయండి. నీ కృపలో ఒక్కొక్కరు మీరు ఆదరించండి, ఆదరించండి, ఓదార్చండి, ఓదార్చండి. నీ కృపలో నిలబెట్టండి, స్థిరపరచండి. వాక్యము అనుభవంలో నడిపించండి. వాక్యమును ప్రకటించే వారిని నాయన, సత్యమును ప్రకటించే వారిని, సత్య మార్గములో నడుస్తున్న కుటుంబాలను నాయన అనేక ఆటంకాల మధ్యలో ప్రభునికి స్తోత్రాలు. ఆటంకాల మధ్యలో ఉంటున్న కుటుంబాలను విడిపించండి. రాత్రి వ్యతిరేకతలో ఉంటున్న వారిని ప్రభా, ప్రాణాపాయంలో ఉంటున్న వారిని, మరణ పడకల్లో ఉంటున్న వారిని మీరు విడిపించండి రాత్రి. స్తోత్రం, స్తోత్రం నాయన. అనేక సమస్యల్లో నాయన ఉంటున్న వారిని మీరు విడిపించండి. నీ కృపలో విడిపించమని మేము ప్రార్థన చేస్తున్నాం. దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయనా. ప్రతి బిడ్డలను దీవించండి, నీ రెక్కల నీడలో కాపాడమని నాయన నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. దేవా మీరు దీవించండి, మీరు రక్షించండి, నీ కృప దయచేయండి. ప్రతి కుటుంబం పైన నీ కృపను కుమ్మరించండి, నీ కృపలో నడిపించండి, నీ కృప ఆత్మతో నింపమని మేము వేడుకుంటున్నాం. దేవా ప్రతి కుటుంబాలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాను. దేవా మీరు దీవించండి వారి వ్యాపారాలను, పనిబాటులను, ఉద్యోగాలను దేవా మీరు దీవించి బలపరిచి, కుటుంబంలో నీ సన్నిధి ఉంచి, కుటుంబంలో నీ తోడు ఉంచి, నీ తోడు కావాలని మేము ప్రార్థన చేస్తున్నాం. నీ సన్నిధి ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. నీ దూతల కాపుదల ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. అనేక బిడ్డలను మీరు రక్షించండి. డ్రగ్స్కు బానిసై నాయన, డ్రగ్స్ కలసర్లో ఉంటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని రాత్రి ప్రార్థన చేస్తున్నాం. దేవా దేవానికి స్తోత్రాలు. సమస్యలు, ఆటంకాలు, వ్యతిరేకతలు ప్రభా నీకు స్తోత్రాలు. సేవకుల పైన ఆటంకాలు ప్రభా, విశ్వాసుల పైన ఆటంకాలు వ్యతిరేకిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో ఒక్కొక్కరిని స్థిరపరచండి, నీ కృపలో ఒక్కొక్కరిని బలపరచండి. నీ కృపలో నాయన ప్రతివారు నిన్ను తెలుసుకుండే మార్గము నీవేనని, సత్యము నీవేనని, నీవు తప్ప వేరే మార్గము లేదని ప్రతి ఒక్కరు తెలుసుకున్నట్టుకు సహాయం చేయండి.
నాయన నిన్ను నమ్ముకుందుకు నిన్ను నమ్ముకుందుకు సహాయం చేయండి నాయన. సత్యమును తెలుసుకుందుకు కృప దయచేయండి, సత్య మార్గములో నడిపించండి. దేవానికి స్తోత్రాలు. మా యొక్క భారతదేశం కొరకు, భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలు నాయన బిడ్డలను, కుటుంబాలను దీవించండి. యవనస్తులను, యవన బిడ్డలను ప్రభువా మీరు దీవించండి. నీ కృపలో మా దేశం కొరకు అనేకులుగా కూడి ప్రార్థించుటకు దేశం యొక్క క్షేమము నాయన క్షేమంగా ఉండాలి. నా ప్రభువా, దేశంలో ప్రతి ఆటంకాలు విడిపించబడాలి, ప్రతి వ్యతిరేకత తొలగించబడాలి. అపవాది సమూహము యేసు నామములో నాయన విడిచిపోవాలని మేము ప్రార్థన చేస్తున్నాం. అపవాది సమూహమును కాల్చివేయండి నీ అగ్నిలో, నీ అగ్నిలో కాల్చివేయండి. నీ అగ్ని కంచెతో ప్రభు నీ బిడ్డలను కాపాడమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డల చుట్టూ నీ అగ్ని కంచె, నీ అగ్ని ప్రాకారం ఉంచమని మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. అపవాది చేత పీడింపబడుతున్న వారు, అనేక బలహీనతల చేత నాయన పీడింపబడుతున్న వారిని మీరు స్వస్థపరచండి, స్వస్థపరచండి, విడిపించండి. దేవానికి స్తోత్రాలు, దేవానికి వందనాలు నాయన. అపవాది బంధకాల్లో నాయన నలిగిపోతున్న వారిని విడిపించండి, విడిపించండి ప్రభువా, విడిపించండి నాయన. నీకు వందనాలు. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాం, పిల్లలు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ రాత్రి ఒక్కొక్కరిని దర్శించండి ప్రభు, నీకు వందనాలు. దేవా, ఈ యొక్క లైవ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా అనేకుల కొరకు ప్రార్థించే అవకాశాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం. దేవానికి వందనాలు. సువార్త ప్రకటించి ప్రార్థన చేయుటకు దేవా మాకు ఈ యొక్క నాయన సోషల్ మీడియాను మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు. ఈ యొక్క నా ప్రభువా నీకు వందనాలు. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ఈ యొక్క లైవ్లో ఏకీభవిస్తున్నారో, ఎంతమంది అయితే ఈ యొక్క ప్రార్థనలు నాయన ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు దీవించండి, దీవించండి. నీ కృపతో, నీ కృపతో నింపండి. వారి అవసరతలు తీర్చండి, వారి అక్కర్లు తీర్చండి. నీ కృపలో స్థిరపరచండి. కృపతో నాయన కాపాడమని మేము ప్రార్థిస్తున్నాం. నీ యొక్క వాక్యములో నడిపించండి. దేవానికి స్తోత్రం నాయన, నీకు వందనాలు. ప్రతి అక్కర్లు తీర్చండి, ప్రతి అవసరత తీర్చండి. నీ బిడ్డలను మీరు దినదినము కాపాడమని మేము ప్రార్థిస్తున్నాం. స్తోత్రాలు. మా దేశమును, మా దేశంలో ఉన్న నాయకులను మీరు స్థిరపరచండి. మంచి జ్ఞానంతో నింపండి, మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభువా. దేశాన్ని పరిపాలించే జ్ఞానం దయచేయండి. దేశంలో జరుగుతున్న ప్రతి వ్యతిరేకతను నా ప్రభు గద్దించే జ్ఞానమును మా యొక్క నాయకులకు దయచేయమని మేము ప్రార్థిస్తున్నాం. దేవానికి వందనాలు. శత్రు సమూహమును నాయన పారదోలుటకు నీ యొక్క శక్తిని దయచేయండి, నీ కృప ఇచ్చండి.
దేవా, ప్రధానమంత్రిని జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యం దయచేయండి. దేశాన్ని పరిపాలించే జ్ఞానమును, కృపను దయచేయండి, కృపను దయచేయండి. నాయన రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు మీరు నాయన దీవించండి, మంచి ఆరోగ్యం దయచేయండి. మా దేశాన్ని నాయన సరైన పాలన తండ్రి చేయుటకు జ్ఞానమును, కృపను దయచేయండి. నీ కృపలో స్థిరపరచండి ప్రభా. నీ నాయన తండ్రి ప్రభా, సువార్త ప్రకటిస్తున్న వారు అనేక ప్రాంతంలో తిరుగుతూ నాయన అనేక బిడ్డలకు సువార్తను, వాక్యమును అందిస్తున్న కుటుంబాలను, బిడ్డలను నాయన తండ్రి ప్రభా, సువార్థికులను మీరు ప్రభ దీవించండి, మంచి ఆరోగ్యము దయచేయండి. దేవా, నిత్యము నీ సన్నిధిలో అనేకులకు నడిపించే భారము, భాగ్యమును మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు. దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ కృపతో, నీ కృపతో ఒక్కొక్కరిని దర్శించండి దేవా. నాయన ఇంతకాలం మీరు కాపాడినందుకై స్తోత్రాలు, ఇంతకాలం మీరు నాయన రక్షించినందుకై స్తోత్రాలు, సజీవులుగా ఉంచినందుకై స్తోత్రాలు. నా ప్రభు నీకు వందనాలు. సజీవులుగా ఉండి ఇదిగో ఈ యొక్క ప్రభు నాయన సమయంలో ప్రార్థించుటకు అవకాశాన్ని కల్పించినందుకై స్తోత్రాలు. దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. నాయన అనేకులు ప్రభు మీరు దీవించండి, మంచి ఆరోగ్యం దయచేయండి. నాయన ప్రభు నీకు వందనాలు. నిన్ను వెంబడించే జ్ఞానమును, కృపను దయచేయండి. నాయన నీ సన్నిధిలో ప్రార్థించే కృప దయచేయండి, నీ సన్నిధిలో ప్రార్థించే కృప దయచేయండి, నీ సన్నిధిలో ప్రార్థించే అవకాశము దయచేయమని మేము వేడుకుంటున్నాము. స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. కృపాసత్య సంపూర్ణుడానికి వందనాలు, వందనాలు, వందనాలు. మహోన్నతుడానికి స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రతి కుటుంబంలో పైన నీ కాపుదల ఉంచండి, నీ కాపుదల దయచేయండి, మంచి ఆరోగ్యము దయచేయండి. దేవానా తండ్రి ప్రభ, చదువుతున్న బిడ్డలు ప్రభా నీకు వందనాలు. మంచి జ్ఞానముతో నింపండి, చదవటానికి కృప దయచేయండి, కృప దయచేయండి ప్రభు నీకు వందనాలు. పై చదువులు చదువుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. దేవా నీ కృపలో ప్రతి బిడ్డలను దీవించండి, దీవించండి. నీ ఆత్మతో నింపండి, శక్తితో నింపమని మేము ప్రార్థిస్తున్నాం. దేవానికి వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు. ప్రతి ప్రార్థన అవసరత కోరుతున్న బిడ్డలను దీవించండి, స్థిరపరచండి, నీ వాక్యముతో నింపండి, ప్రతి అక్కర్లు తీర్చండి ప్రభు నీకు వందనాలు. అయా నీ నామంలో ప్రార్థిస్తున్నప్పుడు ప్రార్థన అవసరత కోరిన ప్రతి బిడ్డలను మీరు దీవించి బలపరిచి వారి ప్రతి అక్కర్లని నామంలో తీర్చమని మేము ప్రార్థిస్తున్నాం. కృపాసత్య సంపూర్ణానికి వందనాలు, కృపాసత్య సంపూర్ణానికి వందనాలు, మహోన్నతుడానికి వందనాలు, మహనీయుడానికి స్తోత్రాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవానికి వందనాలు, దేవానికి స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా, చిన్న బిడ్డలను దీవించండి. అనేక బలహీనతలు ఉంటున్న వారిని దీవించండి, దీవించండి. నీ ఆత్మశక్తితో నింపండి, ఆత్మ బలముతో నింపండి. ప్రభు నీకు వందనాలు. మహోన్నతుడానికి స్తోత్రాలు, మహోన్నతుడానికి వందనాలు, వందనాలు, వందనాలు. ప్రభు నీకు వందనాలు. దేవా, మీరు దీవించండి నాయన. ప్రతి బిడ్డలను, ప్రతి కుటుంబాలను నీకు అప్పగించుకుంటున్నా, మీరు దీవించండి. నీ ఆత్మతో నింపండి, కంచె కాపుదలు ఉంచండి, కాపుదలు ఉంచండి. దేవా నా తండ్రి ప్రభు, అనేక బస్సులు అగ్నికి అగ్ని ప్రమాదంలో చిక్కిన బిడ్డలు ప్రభా నాయన తండ్రి మీరు నాయన కాపాడండి. ప్రభు జ్ఞానం దయచేయండి నాయన. ప్రభు మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలు. నీ కృపతో దీవించి బలపరిచి దినదినం జరుగుతున్న ఈ యొక్క ప్రార్థనను ఏకీభవించి ఏకీభవిస్తున్న బిడ్డలను దీవించండి. అనేక కుటుంబాలను రక్షించండి, రక్షణ మార్గంలో నడిపించండి. అనేకులు ప్రార్థన అవసరతలు ప్రభా కోరుతూ కామెంట్ చేస్తున్న బిడ్డలను వారి అక్కర్లు, వారి అవసరతలు తీర్చి నాయన ఈ యొక్క ప్రార్థన ద్వారా మేలు కలుగునుగాక, మేలు కలుగునుగాక, ప్రతి వారికి మేలు కలుగునుగాక. నీ కృపతో నాయన ప్రతి ఒక్కరిని దీవించి స్థిరపరిచి నీ వాక్యములో స్థిరపరచండి, విశ్వాసములో స్థిరపరచండి. విశ్వాసం ఆత్మీయ జీవితంలో కాపాడుకున్న కృప దయచేయండి, ఆత్మీయతను కాపాడుకున్న కృప దయచేయండి, ఆత్మీయతలో నడిపించండి, ఆత్మీయతలో నడిపించండి. ప్రభా నాయన నీకు వందనాలు, వందనాలు, స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలు. నాయన ప్రభు నీ కృపలో నిత్యము దీవించి కాపాడి మహిమ పొందవలసిందిగా కోరుకుంటూ దేవా నాయన నిత్యము నాయన నీ సన్నిధిలో ప్రార్థించే అవకాశమును మాకు కల్పించినందుకే స్తోత్రాలు. దేవా నిత్యము ప్రభు ఈ రీతిగా చేరి అనేక కుటుంబాల కొరకు, మా దేశంలో ఉన్న ప్రజల కొరకు, ప్రపంచం కొరకు ప్రార్థించే కృపా సన్నిధి అవకాశం మాకు కల్పించి నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.